ఏ చెట్టు చూసుకున్నా కూడా చిక్కదనం బాగుంది. ఇరవై ఐదు క్వింటాలంటే కింటా ముప్పై ఐదు వేలు వేసుకున్నా దాదాపు సరే పది లక్షల దాకా రావచ్చు. ఈ సంవత్సరం ఉన్న రేటుకి ఇట్లా ఉంది. కాపు కూడా బాగా కాసింది చూడండి. ఇది ఒక్క చెట్టు కాసి వంగిపోయి ఉంది. ఇది ఒక్కటే మొక్క చూడండి.
అది ఒక కొమ్మ, అదొక కొమ్మ, ఇంకా
ఇది ఒక కొమ్మ, ఇది ఒక కొమ్మ చూడండి ఎట్లా ఉందో. ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఫోర్ జీరో ఫోర్ వేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈరోజు మనం పల్నాడు జిల్లా ఎల్దుర్తి మండలం గంగలగుంట విలేజ్లో ఉన్నాం. రైతు పేరు వచ్చేసరికి మంత్రారెడ్డి అండి. ఈయనకి మనం కార్తికేయ సీడ్స్ వాళ్ళది ఫోర్ జీరో ఫోర్ అనే వెరైటీ ఇవ్వటం జరిగింది. ఇది లావులండి, బ్యాడిగి. ఇది డిఫరెంట్గా ఉంటుంది. ఈ వెరైటీ వచ్చేసరికి ఇప్పుడు మార్కెట్లో రేటు ముప్పై ఐదు వేలు దాకా నడుస్తుంది. ఇది ఎండుగాయ, ఇది బ్యాడిగి కింద వస్తుందండి ఈ వెరైటీ. కాపు చాలా చిక్కదనంగా ఉంది. మీరు చూసుకున్నట్లయితే ప్రతి కొమ్మ కూడా బాగా చిక్కగా ఉంది కాపు. ఇవే ఇగో చూడండి ఒకసారి కాపు ఎట్లా ఉందో. దగ్గర దగ్గర కాపు, బాగా కాయ లావు ఉంటుంది. కలర్ కూడా మంచి కలర్ ఉందండి. ఎండిన తర్వాత కలరు బాగా డార్క్ కలర్ వస్తుంది ఇది ఎండినాక. ఇది ఒక కొమ్మే చూడండి ఎట్లా ఉందో. ఈ వెరైటీ వచ్చేసరికి కార్తికేయ సీడ్స్ వారి ఫోర్ జీరో ఫోర్ అండి.
ఇది కూడా అదే మొత్తం కాపే ఉంది. పై కాపు
ఈ పై కొమ్మ కూడా చూడొచ్చు మీరు కాయలు. ఇటు చూసుకుంటే ఇదిగో దగ్గర దగ్గరగా ఉంది కాపు కూడా, లావుల్లో కూడా.
అది కూడా
మీరు ఫ్రూట్ చూసుకున్నట్టయితే ఒకసారి చూడండి సైజు కానీ, ముడత కూడా ఆల్రెడీ వస్తుంది. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది, కాయ డ్రై అవుతుంది. రైతు సోదరులకి చెప్పేది ఏంటంటే ఈ ఏరియాలో పల్నాడు ప్రాంతంలో ఎల్దుర్తి కానీ, సిరిగిరిపాడు కానీ, ఈ మండాది కానీ, ఈ ఉప్పలపాడు, ముట్టుకూరు ఏరియాలో ఇది ఎక్కువ సాగు చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్క రైతు ఈ కార్తికేయ సీడ్స్ వారి ఫోర్ జీరో ఫోర్ నాటుకోవచ్చు. ఈ వెరైటీ బ్యాడ్గి కింద ప్రతి ఒక్క రైతు కూడా చూసుకుంటే చూడండి ఎట్లా ఉందో చిక్కదనం కాపు లావుల్లో కూడా. ఈ ఒక్క చెట్టు చూడండి ఎట్లా ఉందో. ఇది ఒకటే మొక్క. మీరు చూసుకున్నట్లయితే చూడండి ఎట్లా ఉందో కాయ. ఒకటే చెట్టు ఇది ఎంత చిక్కగా వచ్చిందో చూడండి. చింతకాయలు ఉన్నట్టున్నాయి. వైరస్ కూడా చాలా తక్కువగానే ఉంది ఈ వెరైటీలో. ఒకసారి చిన్న ఇది ఒక కొమ్మ, ఇది ఒక కొమ్మ చూడండి ఎట్లా ఉందో.
అది ఒక కొమ్మ, అదొక కొమ్మ, ఇంకా.
ప్రతి ఒక్క రైతు కూడా ఈ ఫోర్ జీరో ఫోర్ వేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం.